బాగున్నారా? పైనుంచే వీక్షిస్తావా నువ్వు? పైనుండే వీక్ష- వీక్షిస్తావా నువ్వు? అబ్బో, అవి పెట్టుకోండి చూసి పోతా. అన్నీ బాగున్నాయి.
ఇస్తారు, పార్టిసిపేషన్ ఉంది.
నాకు తెలియని తెలియదు, ఇప్పుడే తెలుసు, పొద్దున్నే తెలుసు మరి. ఇంకా ముందుగా ఉంటే అన్ని ప్లానింగ్ చేస్తున్నాను.
జరుగు.
అందరు బాగానే వచ్చినాయి. కొత్త జరుగు ఇక్కడ అందరు బాగా క్యాండిడేట్ ఇస్తున్నావా? అయితే ముగ్గే క్యాండిడేట్ ఇస్తున్నావా? ముగ్గే
మనుషులు ఉంటే మనుషులు
ఏనాక
వాళ్ళ ఇష్టం.
ఎక్సలెంట్ ఉన్నాయి అన్నీ కూడా. ఎవరికి కూడా
అయ్యో, గిదికి అక్కడ దాకా ఒక్కొక్క ముగ్గు చూపెట్టుకుంటావు గిట్లనే దగ్గర నుంచి కొంచెం ఇట్లా చూపెట్టుకుంటావు అక్కడ దాకా.
జడ్జిమెంట్ వస్తారు కావచ్చు ఇంకా ఎవరైనా. ఆగు తమ్ముడు, ఆగు ఆగురా, ఒక నిమిషం ఆగు.
ఆటు పో, ఆ ముగ్గు ఆ ముగ్గు పో.
మా ఆయనకి వచ్చి కావచ్చు.
మేమే బాగా టైం తీసుకున్నా అంటే వాళ్ళు కూడా బాగానే టైం తీసుకున్నారు.
కానీ ఎక్సలెంట్ వచ్చినాయి ఈ గల్లీలో.
అవునా?
అన్నీ బాగా.
నాకు బాగా
ఇంకా రాలే, వస్తారు వస్తారు.
నాకు ఇంతకుముందు ప్రోగ్రామ్ ఇచ్చినట్టు నేనే
చెప్పాలి ఈ సైడ్ అంతా.
చెప్పిన మొన్న.
స్టాప్ చేయలేవు కదా.
ఇంకా రాలేదు.
యూట్యూబ్
మా పజ్జు కూడా గట్ల చేస్తా అనుకోలే, గంత సిన్సియర్ గా గంతకు మంచిగా వచ్చిందా కదా.
టకటక వేసింది ఏదో.
ఆ మళ్ళీ కలర్లు కూడా నేను చెప్పనేలే కాంబినేషన్.
బాగుంది మంచిగా. ఆమె ఆమె ఇమాజిన్ చేసుకొని వేసుకుంది.
ఆ మా సుజ్జికి అంతగానం లేదు ఇంకా
ఆమె ట్రై చేయాలి అప్పుడప్పుడు.
కదా.
నిజంగా ఎందుకంటే మంచి చిన్న పిల్ల వేసింది అంతంగా.
మా సుగుణకి ఇంకా నేను ఇవన్నీ
ఎప్పుడు వస్తారంట?
వాళ్ళేనా అక్క? అవును అక్క, ఒకసారి ఫోన్ ఇయ్యి నాది.
నీదా?
నీది నీది
నాదా? నాది లైవ్ పెట్టినా.
లైవ్ పెట్టినావా? ఆ నెంబర్ వేసుకుంటూ వస్తుంది అక్క. అరే ముగ్గు ఖరాబ్ అయింది, మీరు ఇద్దరు ఫోటోలు దిగలేను. ఫోటో దిగుతారు వచ్చేసరికి అయినా దగ్గర దగ్గర ఒక పిల్లు కదా దించుతారు.
అక్కడ ఉంటే దించుతుంది, లేకపోతే ముగ్గు దించుకుపోతుంది. అవును.
లైవ్ మరి అట్లా తీస్తున్నావేంటి వీడియో? ఇట్లా తీసి ఇట్లా పడుతుంది అంటావా అడ్డంలో?
నాది రొటేట్ లేదు, రొటేట్ అయితలేదు.
కాదు ఇప్పుడు చూడక్క, ఇగో గిది చూడు పైన నెక్స్ట్
పడుతుంది ఇట్లా. ఉమ్, వస్తుంది. ఉమ్, నో.
నెక్స్ట్
ఉమ్, నెక్స్ట్. వస్తుంది కొంచెం టైం.
ఏది నన్ను ఫోటోలు కొట్టన్నాడు, అట్టే పోయింది.
చెయ్యరాదు.
ఏంటి చూడు ఒకసారి నా చూడు.
ఏం చేయరాదు?
లైవ్ పెట్టినాం అక్క యూట్యూబ్.
అంతే, రొటేట్ లేదు ఇక. లైవ్ గో లైవ్ అని అన్నావు కదా, అదేం ఆ, అంతే ఇక.
గో లైవ్ అని కొట్టు.
అంటే నాకు
కింద కింద తీసుకుంటున్నారు. ఆ, తీయకు, అది కావాలనే పెట్టిర్రు. అది వట్టిగా పడ్డదేమో అని తీయబోతుంది కానీ అది పెట్టాలనే పెట్టిర్రు అట్లా.
అయ్యే ఉండని, నాని తర్వాత ఇస్తా నీకు. కాదు కాదు.